హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మరి నిమ్మంట అయితే ఉన్నది కదండి, నేను మొన్న తీసుకున్న మొక్కల్లో నిమ్మంట అయితే నాటలేదు. ఆ నిమ్మంట అయితే నాటుకుందాము. మరి హార్వెస్ట్ కూడా ఉన్నదండి. అలాగే వంకాయలు, పొట్లకాయలు కూడా మనకి హార్వెస్ట్ చేసేసుకుందాము. అయితే నిమ్మంట అయితే మనం హార్వెస్ట్ చేసేసుకుని లాస్ట్లో నాటుకుందామండి. అప్పటికైతే మరి ఈవినింగ్ టైం అవుతుంది కదా, మనకి ఈవినింగ్ టైంలో మొక్కలు అయితే నాటుకోవాలని నేను చెప్తాను కదండి. అప్పుడైతే తొందరగా నాటుకుంటాయండి. ఓకేనండి, మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఓకేనండి, మనకి వంగ చెట్టు చూడండి, ఇదైతే కిచెన్ స్లాబ్ మీద ఉన్న వంగ చెట్టు ఇది. అయితే నేను చాలా మొక్కలు అయితే తీసేసాను కదండి, కాయలేని అయితే మరి తీసేసాను. ఇదైతే చాలా బాగా కాస్తుంది. ఇదిగోండి, అవ్వని కాయలు అయితే నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూడండి చక్కగా మరి వంకాయలు అయితే మాత్రం ఇలా చూడండి గుత్తు గుత్తులుగా చాలా బాగా వస్తున్నాయి. చాలా లేత వంకాయలండి, సూపర్గా మరి కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవ్వండి ఇక్కడైతే రెండు కాయలు ఇవ్వండి, లేత వంకాయలండి. అవి ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, మరి ఉంచేద్దాం ఇవైతేని. ఇవ్వండి ఇంకా చాలా బాగా పూత అయితే వస్తుందండి. మరలా పూత రావటానికి కూడా మనం పొల్లటి మజ్జిగ స్ప్రే చేసుకుందాము. అయితే మరి ఇంక ఈ లైన్లో మనకి వంగ చెట్లు అయితే లేవండి. అటు మెయిన్ స్లాబ్ మీద మొక్కలు ఉంటాయి కదా మనకి, అటు సైడ్ అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి ఈ లైన్లో అయితే మనకి గ్రీన్ వంకాయలు ఉన్నాయి కదా, ఇదిగో చూడండి చాలా మరి పెద్దగా చాలా బాగా వస్తున్నాయి ఇవి. నేను ఇంతకు ముందు కూడా హార్వెస్ట్ చేశాను ఇవి. ప్రస్తుతానికి మనకి ఈ మెయిన్ స్లాబ్ మీద మొక్కల్లో గ్రీన్ వంగ చెట్లు ఎక్కువ ఉన్నాయండి. ఇలా చూడండి పూత పిందులు. ఇంకే అయితే మనకి కాపు రాలేదు, ఇవైతే ఇంకా పూత రాలేదండి. ఇవి నేను మన నారుగు అంటే విత్తనాలు వేసుకుని పెట్టుకున్న మొక్కలండి ఈ లైను. ఇంకండి మొక్క మరలా చనిపోయిందేమో అనుకున్నాను. అయితే నేను కాస్త ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి వేసానండి. చూడండి ఇది అయిపోయింది కాయ, హార్వెస్ట్ చేసేసుకుందాము. అయితే ఇంకా పీపులు అయితే వస్తున్నాయండి. దీన్ని కూడా మరి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి అయితే ఉంచేద్దామండి. అలాగే ఈ లైన్కి వెళ్ళిపోదాం ఇటు. ఇవ్వండి ఇవి కూడా మనకి పాత చెట్లే అయినా మరలా మంచిగా వస్తున్నాయండి. ఇప్పుడు శీతాకాలం చాలా బాగా వస్తాయి అంటున్నాను కదా, పూత కూడా వస్తాయి చెట్లు. మనం కాస్త ఓపికగా ఏదైనా మరి కంపోస్ట్ ఇచ్చుకుంటే చూడండి చక్కగా మరి కలర్ఫుల్గా మనకి వంకాయలు అయితే. ఇంకోండి ఈ చెట్టు చూడండి గ్రీన్ వంకాయలు ఇవ్వండి చూసారా, సూపర్ సూపర్గా మనకి ఇంత మంచిగా వంకాయలు వేస్తుంటే మనకి ఇంకా మార్కెట్తో పని ఏముంటుంది చెప్పండి. ఇదిగో చూడండి ఇవన్నీ మరలా పూతకు రెడీగా ఉన్నవి. మనకి ఇంకా వంకాయలు అయితే లోటు లేదండి, కాస్తూనే ఉన్నాయి. అయితే ఇటు సైడ్ ఉన్నాయండి మన కొత్త మొక్కలు. ఇవైతే పాతదే కదా, నేను ఎప్పుడు ఇంతకు ముందు చాలా హార్వెస్ట్ చేసేదాన్ని మొక్కలను అయితేని. ఇటు సైడ్ అయితే వెళ్దామండి.
ఇవ్వండి ఈ లైన్ అంతా మరి ఇంకా పూతకు రెడీగా ఉన్నదనమాట. ఈ 1 2 3 4 5 6 6 బకెట్లు అండి ఇవి. ఇవన్నీ నేను నారు అంటే మనకి విత్తనాలు తీసుకున్నానండి. ఒక వంకాయ ఉంచేసుకుంటాను కదా చెట్లను ఇప్పుడు నేను ఆ రకంగా వేసుకున్నాయి. నాటితే మరి చాలా బాగా వచ్చాయి. అయితే ఇటు సైడ్ చూడండి, పూత అంటే మరి ఇలా చూడండి చాలా బాగా వస్తుందండి ఇవైతేని. అయితే మనకి ఇక్కడెక్కడ అవ్విన కాయలు అయితే ఉన్నాయి చూడండి. ఇవ్వండి ఇంత మంచిగా మరి గ్రీన్ వంకాయలు ఇలాగ లైన్లో చూసుకుంటా ఇలా చూడండి, ఇక్కడైతే పొడవుగా ఉన్నది, చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి హార్వెస్ట్ రెడీగా ఉన్నది. అయితే ఇది ముందులో నాకు ఈ చెట్లు కాస్త ఇబ్బంది పెట్టినాయండి, పురుగు అయితే పట్టేసినవి. నేను మరి పురుగుకి ఏం కొట్టాలో నాకు తెలియక నేను కాస్త పసుపు అని అలాగే వేప నూనె ఆర్డర్ చేశాను, కానీ నేను ఇంకా స్ప్రే చేయలేదండి, చెయ్యాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి పూత అలానే ఉంచేసాను. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి ఎంత మంచిగా ఉన్నాయో. మరి ఇది ఒకటి హార్వెస్ట్ చేసేసుకుందాము, పెద్ద కాయ ఇది. ఇదిగోండి చాలా బాగా వచ్చినాయి కదా. ఇది కూడా కోస్తానండి, ఇంకా ఇది ఒకటే ఉంది కదా దీన్ని. అలాగే ఈ లైన్ అంతా మరి పూతతోనే మన కాయలతోటి ఉన్నదనమాట, చిన్న చిన్నగా. ఇదిగోండి ఇది లేత వంకాయ, ఇదొకటి, ఇక్కడ ఒకటి ఉన్నా చూడండి. ఈ రెండు ఉంచేద్దామండి, మరి అంత లేతగా ఉన్నాయి కదా. ఈ లైన్ అంతా మనకి ఇలా చూడండి బుట్టలు మరి కలర్ఫుల్ గా చాలా బాగా వచ్చినాయి కదా వంకాయలు. అయితే మనకి పొట్లకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాము. ఒకసారి ఇక్కడ చూడండి, నాకు కనపడలేదు. ఇక్కడ కూడా ఒక వంకాయ అంటే గ్రీన్ కదా, ఆకుల్లో కలిసిపోయి మనకి కనపడట్లేదు అసలు. ఇదిగోండి పూత చూడండి చాలా బాగా వస్తుంది. నేనైతే పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తున్నానండి మార్నింగ్ టైంలోను, అలాగే ఈవినింగ్ టైంలో కూడా. మన మొక్కల పైన ఇలాగా వాటర్ వేసేస్తే పురుగు అనేది మనకి పట్టదనమాట. నేను ఆ రకంగానే మరి ఇలా చూడండి ఒకసారి ఇక్కడ గుత్తులుగా మరి పూత ఎంత బాగా వచ్చినాయో కదా. ఓకేనండి, మరి పొట్లకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. ఓకేనండి, మరి పొట్లకాయలు అయితే మనం తీసేద్దామండి. ఇవైతే మనకి కూరకు రెడీగానే ఉన్నది. ఇంక ఇవి అవ్వకపోయినా కూడా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చేసేసి మరి మంచిగా ఉంటే మరి కర్రీకి ఉపయోగపడతాయండి, లేకపోతే మనం కంపోస్ట్గా వేసేద్దాం. ఇదైతే మనకి కొబ్బరికాయ వేసుకుని కర్రీ చేసుకోవచ్చు. అయితే ఇవి ఇంకా టైం వేస్ట్ కానీ చూడండి ఇంకా ఎదగట్లేదు, అంటే ఇంకా మనకి ఇవి బలం లేదన్నమాట కుండీలో. ఇలా చూసారా, అందుకే ఇవి ఇంకా ఎదగట్లేదు అనమాట. ఇదిగోండి ఇలా చూడండి ఇది, అలాగే ఇంక ఇవన్నీ కూడా ఇదిగోండి చిన్న సైజు. ఇదిగోండి ఇక్కడ కూడా, ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము.
ఇదిగోండి ఇది ఒకటి. ఇంక నేను ఈ పాదు తీసేస్తానండి. పాదు కూడా తీసేస్తే ఇక్కడ ఖాళీ అయిపోయినట్టు ఇంక మనకి ఈ మెయిన్ స్లాబ్ మీద మరి ఈ పాదు కూడా ఖాళీ అయిపోయినట్టే. తీసేద్దామండి. తీసేసి ఇంకా మళ్ళీ నేను కంపోస్ట్లకి రెడీ చేసుకుని అలాగే మరి మట్టి ఎండబెట్టుకుని ఇక్కడ కూడా పాదులు పెట్టుకోవాలి కదా. మనకి ఒక్క పాదైనా కానీ చాలా బాగా కాసిందండి పొట్లకాయ అయితేని. ఇవ్వండి, ఇవే హార్వెస్ట్ చేశాను. ఇలా చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి, మరి అవి ఎందుకు ఇంకా అనేసి ఉంచేసానండి. ఇవైతే ఇంకోండి ఇలా ఉన్నాయి కదా, చూద్దాం మరి మంచిగా ఉంటే కర్రీలో పనిచేస్తాయి. ఇవ్వండి గట్టిగానే ఉన్నవి. ఇవ్వండి ఇంకా తీసేస్తానండి. తీసేసి నేను ఇంకా ఇది మొత్తం ఖాళీ చేసేస్తాను. ఈ స్లాబ్ మీద ఉన్న ఇది ఈ వైర్ కదా ఇది, ఇదంతా తీసేసి మట్టి రెడీ చేసుకుందాము. అయితే ఇప్పుడు మనకి నిమ్మ అంటూ నాటుతాను అన్నాను కదండి, మరి నాటేసుకుందామా? ఓకేనండి. చూసారా, మరి నిమ్మంట అయితే నేను తీసుకున్నప్పుడు మీకు చూపించాను కదా. ఇదిగోండి సైజ్ అయితే ఇలా ఉన్నది. అయితే నేను ఈ డ్రమ్ములో మరి ఎండుటాకులు, అలాగే నాకు దొరికిన ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ చేయలేదంటే ఓన్లీ ఎండుటాకులు, జీడాకులు, మామిడాకులు వేస్తే ఇది కంపోస్ట్ చేశాను అనమాట. మీకు వీడియో కూడా పెట్టాను ఇది కంపోస్ట్ చేసేటప్పుడు. అయితే ఇప్పుడు ఇది మరి ఎలా కంపోస్ట్ అయిందో మీకు చూపించాలి కదా. చూడండి, నేను ఆల్రెడీ ఇది కంపోస్ట్ అయిందో లేదని చెక్ చేశాను. ఇదిగో చూడండి, ఈ మాత్రం మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఈ మొక్క పెట్టేటప్పుడు పెట్టేసిన తర్వాత కూడా మనకి ఇక్కడికి ఖాళీ చేసి పెడతాం కదా, ఈ ఇక్కడ కాస్త మట్టేసి మనం పెడితే ఇది మనకు మొక్క బ్రతికి వేరు కిందకి వెళ్ళి లోగాలో ఇంకా ఇది ఏమైనా చిన్న చిన్నగా కంపోస్ట్ అవ్వాల్సి ఉంటే మంచిగా అయిపోతుందండి. ఇలా సరిపోతుంది. ఇంకా ఇది మొక్క మనకి ఎదిగే కొద్ది ఇది టైం పడుతుంది కదా, కంపోస్ట్ కూడా అయిపోతుంది. అయితే నేను ఇంత హోల్ చేశానండి. ఇది ఎంత సైజు ఉందో దాన్ని బట్టి నేను హోల్ చేసి పెట్టాను. అదైతే ఇప్పుడు నాటేసుకుందాము. అయితే కాస్త ఇది కవర్ కట్ చేసి, అయితే మన టెర్రస్ పైన మరి నిమ్మ అంటూ లేదు కదండి. నేను ఇప్పటి నుంచో చూస్తున్నాను నిమ్మ అంటూ పెట్టాలి పెట్టాలనేసి. అయితే ఇప్పుడు నాకు దొరికింది కంపోస్ట్ కూడా. మరి అవి కదా డ్రమ్ములోది, ఇలా నేను 4 డ్రమ్ములు కంపోస్ట్ ఆకులతో నింపానండి. ఒక దాంట్లో అరటి పెట్టాను, అరటి చెట్టు, వేరొక దాంట్లో జామంటు, ఇంకొక దాంట్లో మామిడి అంటు పెట్టాను. ఇప్పుడు దీంట్లో నిమ్మంటు పెడుతున్నానండి. ఆ నాలుగే నాకు పెద్ద సైజు కుండీలు అనమాట డ్రమ్ములు. కనమాయన్నీ నాకు చిన్న బకెట్లే కదా మీరు చూస్తున్నారు. మరి గార్డెన్ ఏది పెట్టినా మీకు చూపిస్తానండి. చూసారా, ఇది చాలా మరి మెత్తగా ఉన్నది మట్టి అయితేని. నేను తీసేటప్పుడు ఇలాగా కాస్త ఇలా కదిలిపోయిందండి, అయినా మనకి పర్వాలేదు. ఇక్కడ కాస్త ఇలా కదిలించి, అంటే ఇలా వేర్లు బయటకు రావాలి కదా మరి. ఇదిగోండి అంటు కడతారు కదా, కవర్లు ఉంటాయి, కవర్లు కూడా తీసేసుకోవాలి మనం.
ఇదిగోండి, ఇలా తీస్తే ఇగో ఈ వేర్లు ఇలా వస్తున్నాయి కదా, ఇలా సరిపోతుంది. నేను అన్ని ఇలా నాటేటప్పుడు అన్ని అంట్లు ఇలాగే నాటుతున్నాను కదండి. అయితే కాస్త ఇలా పెట్టుకుని ఇప్పుడు ఇక్కడ మనం ఇది కంకర మట్టి కదా, చాలా జిగురు ఉంటుందండి. ఇప్పుడు ఒక 2 తాపీలు మన కంపోస్ట్ మట్టి వేస్తాను. ఇదిగోండి చూసారా, అలా వేసాను. వేసి ఇప్పుడు దీనిపైన మనం ఇలా పెట్టేసుకుందామండి. ఇలా పెట్టేసుకుంటే మనకి ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఇప్పుడు ఈ గ్యాప్ ఉన్నది కదా, ఈ గ్యాప్లో మనం మన కంపోస్ట్ మట్టి వేసేసుకుందామండి. దీని లెక్క కూడా ఇలాగా ఇది మనం ఇలా కవర్ చేసేద్దాం మట్టితోటి. ఇదిగోండి, ఇది మనం మొక్కలు నాటుకుంటాం కదా, నేను ఏ రకంగా కలుపుకుంటానో మీకు చూపిస్తాను. ఆ మట్టి అన్నమాట ఇది. ఇదిగోండి, ఈ గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్ అంతా మనం ఈ మట్టి ఇలా కవర్ చేసేస్తే ఇప్పుడు మనకి ఈ గ్యాప్ కూడా మరి ఇలా మట్టితో కూడిపోయి ఈ వేర్లు కూడా ఇటు రావటానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇలా వల్ల మనకి ఇంకా కాస్త కంపోస్ట్ అవి అవటంలో ఉన్నది కదా, అది కూడా మంచిగా అయిపోతుంది అనమాట. ఈ రకంగా మన దగ్గర పెద్ద పెద్ద డ్రమ్ములు ఉంటే మరి మన ఇంటి దగ్గర తుడిచిపెట్టుకున్న ఆకులు, అలాగే టెర్రస్ పైన తుడిచిపెట్టుకున్న ఆకులతోటే ఇలా నింపేసుకుంటే ఒక నెల అలా పెట్టేసుకుంటే అండి ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. నేనైతే ఇదే పద్ధతిలో చేస్తున్నాను. మరి అంత మట్టి తేవాలన్నా మనకి రాదు కదా. నాకైతే ప్రస్తుతానికి అంత మట్టి అయితే దొరకదండి. నా దగ్గర ఉన్న మట్టితోటే నేను కొద్ది కొద్దిగా అలా కంపోస్ట్ చేసుకుంటూ నేను మరి మొక్కలను అయితే పెంచుతున్నాను. మీరు చూస్తున్నారు ప్రతిదీ నేను మట్టి కలుపుకునేటప్పుడు నేను ఏమేమి మొక్కలు తీసుకున్నది అన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి. అంటే మీ ఎవరికైనా ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అనేసి నేను ప్రతిదీ చూపిస్తాను. అంటే ఎవరైనా నాకులా కొత్తగా గార్డెన్ చేసుకుంటే మరి తెలుస్తాయి కదండి కొన్ని కొన్ని. ఇదిగోండి ఇలా పెట్టేశాను కదా, చూసారు ఈ గ్యాప్ కూడా మరి నేను ఈ మట్టితో కవర్ చేసేసాను. ఇంకా ఇది సమానంగా అయిపోయింది. అయితే పైన కాస్త మట్టి వేసుకుందాం ఇంకా. ఇదిగోండి ఇలా వేసుకుంటే మనకు సరిపోతుంది. మరలా మనకి ఇది దిగిపోతుంది కదండి కిందకి, అప్పుడు మనకి మరలా ఇంకా బలమైన కంపోస్టు ఒక బకెట్ వేసుకుంటే మంచిగా ఇది బతుకుతుందండి.
ఓకేనా? మరి ఇలా అయితే నాటానండి. మరి నిమ్మంటే ఎలా నాటాను మీరు కూడా చూసి మరి మీ దగ్గర ఉన్న కంపోస్టులతో అలాగే పెద్ద పెద్ద డ్రమ్ములు ఏ విధంగా కంపోస్ట్ చేసుకోవాలి మరి చూడండి. ఇదిగోండి, ఇలా చక్కగా నాటేసాను కదండి. ఇంకండి పూత కూడా ఉన్నది. మరి ఈ పూత కూడా మరి నిలబడి మరి మనకు మంచిగా కాయలు కాసేటట్టు మనం కోరుకుందాము. అలాగే వాటర్ వేస్తానండి. మనకి ఇటు సైడు నేను 4 కూడా ఇలాంటి డ్రమ్ములే పెట్టానండి. మీకు ఎప్పుడు చూపిస్తాను కదా. ఇలాగ మనకి ఈవినింగ్ టైంలో మొక్క ఇలాంటివి నాటుకుంటే మనకి ఎండ తగలకుండా మరి ఈ నైటు మంచిగా ఇది బతకటానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా మనకి ఈవినింగ్ టైంలోనే మొక్కలు నాటుకోవాలని చెప్తాను కదండి. ఓకే అండి, ఇలాగైతే నాటేస్తాను. ఇది ఇంకా మంచిగా బతికేయాలని, మంచిగా కాయాలని నిమ్మకాయలు. ఓకేనండి. అయితే ఇంకా చుట్టూ మనకి గ్యాప్ ఉన్నది కదా, మన దగ్గర ఏమైనా చిన్న చిన్న కుండీలు ఉంటే ఈ చుట్టూ మనం ఇలాగ పెట్టేసుకోవచ్చండి. ఇలా మనము గ్యాప్ కవర్ చేసుకోవచ్చు, కుండీలు కూడా ప్లేస్ కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో నేను ఈ ఏరియాల కవర్లో ఇలాగా చూడండి, చిన్న చిన్నగా మనకి కిచెన్ వేస్ట్లో వచ్చిన ఇవి టమాటా నారు అనమాట. ఇలా పెట్టుకుంటాను. ఇదిగో ఇలా పెట్టుకుంటే మనకి వీటి ప్లేస్ కలిసి వస్తుంది. అలాగే ఈ చెమ్మ ఆరుకోకుండా ఉంటుందండి చెమ్మాయింపు. అదిగోండి, అలా పెట్టుకుంటే మనకి చాలా బాగా ప్లేస్ కలిసి వస్తుంది అనమాట. ఇందులో వేసిన వాటర్ కూడా మనకి కిందకి దిగుతుంది. మరి దీనికి కూడా మంచి కంపోస్ట్గా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనండి, మరి ఇలా అయితే నాటాను. వీటికి కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ చేసుకుంటే, అలాగే ఒక బ్యాగ్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసేసుకునండి, ఇటు సైడ్ పెట్టేసుకుంటే అవి కంపోస్ట్ అవుతుంది. ఆ కింద నుంచి వచ్చే వాటర్ కూడా దీనికి మంచిగా బలాన్ని ఇస్తుంది అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. మీకు ఎవరికన్నా తెలుస్తుందేమని నేను చెప్తున్నానండి. ఓకేనా? ఓకేనండి, చూసారు కదండి ఈ రోజు వీడియో. మరి ఒక చిన్న హార్వెస్ట్ అయితే చేసుకున్నాము. అలాగే నిమ్మంటే నేను డ్రమ్ములు ఎలా నాటుకున్నానో చూసారు కదా. మరి ఇదేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ తెలియజేయండి. మరి ఇలా చూడండి, వంకాయలు అయితే మనకి చక్కటి వంకాయలు, గ్రీన్ వంకాయలు చాలా బాగా వచ్చినాయి కదండి. అలాగే ఇంకా పొట్ల పాదు కూడా తీసేస్తానండి. ఇవి హార్వెస్ట్ చేసేసి ఆ పాదు కూడా తీసేస్తాను. మరలా పాదులు పెట్టుకోవచ్చు మనము. ఇదేనండి మరి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దండి. మరి ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.